హాయ్ అండి, ఈరోజు గుమగుమలాడే పీతల curry చేసుకుందాము. చూస్తున్నారు కదా, ముందుగా ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకోవాలి. అందులోనే పచ్చిమిరపకాయలు చీల్చుకోవాలి. టమాటాలు, కొబ్బరి ముక్కలు వేసుకొని పీతలు బాగా క్లీన్ చేసుకోవాలండి. సాల్ట్ అండ్ నిమ్మకాయ వేసుకొని టాస్ చేసుకుంటూ పీతల్ని క్లీన్ చేసుకోవాలండి. ఆ క్లీన్ చేసుకున్న వాటిని కొంచెం బాగా ఏదైనా మనకి సపోర్ట్గా ఉన్న దాంతో కొంచెం పగలు బ్రేక్ చేసుకోవాలి, ఎందుకంటే పులుసు అంతా అందులోకి వెళ్ళాలి కాబట్టి. సో బ్రేక్ చేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అండ్ వెడల్పుగా ఉన్న ఒక కళాయి పెట్టుకొని అందులోని తగినంత ఆయిల్ వేసుకోవాలి. కర్రీకి కాదండి, కర్రీకి మళ్ళీ వేరేగా వేసుకుందాం. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక ఏడు ఎనిమిది తొమ్మిది మిరియాలు వేసుకోవాలి. వేసుకొని మనం ఇందాకలా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసుకొని లైట్గా షాలో ఫ్రై చేసుకున్నట్టు చేసుకోవాలండి. అందులోనే పచ్చి కొబ్బరి ఇందాకలా మనం ముక్కలు చేసుకున్నాం కదండి, ఒక హాఫ్ ముక్క పచ్చి కొబ్బరి కూడా వేసుకొని ఆ పచ్చివాసన అంతా పోయినంత వరకు షాలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని కూల్ డౌన్ చేసుకోవాలండి. ఒక గిన్నెలోకి తీసేసుకొని అది మొత్తం కూల్ డౌన్ చేసేసుకోవాలి. అండ్ వేరే మిక్సీ జార్ తీసుకొని అందులోని అల్లం వెల్లుల్లిపాయలు, టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసి కోర్స్గా మిక్సీ చేసుకోవాలండి. మరీ అంత పేస్ట్లా చేసేసుకోకూడదు, కోర్స్గా ఈ రకంగా మిక్సీ చేసుకోవాలి. అందులోనే మనం ఇందాక కూల్ డౌన్ చేసుకున్న ఉల్లిపాయ కొబ్బరి ఉంది కదండి, అది కూడా వేసుకొని ఫైన్గా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అదే బాండీలో మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే జీలకర్ర వేసుకొని గ్రీన్ చి చీ కర్రీ లీవ్స్ వేసుకోవాలండి. కరివేపాకు కరివేపాకు వేసుకొని అది కొంచెం బాగా ఫ్రై అయ్యాక అందులోని మనం పచ్చిమిరపకాయ చీల్చుకున్నాం కదండి, అవి వేసుకోవాలి. ఎక్కువ కారం బాగా ఘాటుగా ఉంటేనే పీతల కూర అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, అందులోనే మనం పేస్ట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ఉల్లిపాయలు పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో సాల్ట్, పసుపు, టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. వేసుకొని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసుకొని ఒక టూ రెండే రెండు టమాటాలు వేసుకోవాలండి. వేసుకొని బాగా క్లీన్ చేసుకున్న పీతలు కూడా వేసేసుకొని ఒక టూ మినిట్స్ బాగా కలపాలండి. చూస్తున్నారు కదా, పీతలు అయితే మంచి వైలెట్ కలర్లో చాలా చాలా బాగుంది. చూస్తుంటేనే తినేయాలనిపించేస్తుంది. ఒక్కసారి మనం అంతా ఒకసారి బాగా గరిటె పెట్టి కింద నుండి పైకి అంత బాగా కలుపుకొని, అంటే ఈ కొబ్బరి పేస్ట్ అంతాను ఆ ముక్కలకు పడితే టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి. అందులో కొంచెం ఇంకొంచెం కారం వేసుకొని ఒక్క టూ మినిట్స్ మూత పెట్టుకుంటే ఆ వాటర్ అంతా వచ్చేస్తుంటుందండి. చూస్తున్నారు కదా, మళ్ళీ వాటర్ మళ్ళీ మూత తీసేసి కొంచెం కొత్తిమీర అనేది వేసుకొని మూత పెట్టేసుకుంటే గుమగుమలాడే పీతల పులుసు రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసుకోండి. Have a nice day. Channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.